Whatever a man acquires, it is been given by God. దేవుని వలననే ఆ వ్యక్తికి ఇవ్వబడుతుంది. కనుక ఇవ్వబడినటువంటి దేవుణ్ణి మరచి ఇచ్చినటువంటి దేవుణ్ణి మనము ప్రక్కకు పారేసినట్లయితే చాలా నష్టంలోకి వస్తాం అన్న విషయాల్ని ఈ లెసన్లో మనం నేర్చుకోబోతున్నాం పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చుతూ మీరు ఆశింపబడినట్లయితే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. And God bless you. ఈవేళ పిల్లారా, దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి ఒక పాఠాన్ని ఇది మనము జ్ఞాపకం చేసుకుందాం. రోజు రాజైనటువంటి నెబుకద్నెజరుతో దేవుడు తన ఉద్దేశాలను తెలియచేయాలని ఆశపడ్డాడు. ఆయనకు ఒక రాత్రంతా నిద్ర పట్టలేదు. ఆ నిద్రలో ఒక బంగారు మరి విగ్రహం, మరి తలతో, మరి భుజాలన్నీ కూడా మరి ఇత్తడితో, వెండితో, దాని తర్వాత కాళ్ళు తొడలన్నీ ఇనుముతో, కింద పాదాలన్నీ కూడా మరి మట్టితో ఇనుముతో సమ్మేళనం చేయబడిన ఒక విగ్రహాన్ని నెబుకద్నెజరుకు దేవుడు చూపించాడు. కానీ నెబుకద్నెజరుకు అర్థం కాలేదు. ఆ వేళ దానియేలు ఒక యవ్వన బాలునిగా ఉన్నటువంటి ఆ వేళ దానియేలు ఈ దర్శన భావాన్ని ఆయనకు జ్ఞాపకం చేశాడు. Two times the dream dream is been written in Daniel chapter two. రెండు పర్యాయాలు ఈ యొక్క కల రాయబడ్డది. మూడో పర్యాయము కల యొక్క భా భావాన్ని మనం చూడగలుగుతున్నాం. దానియేలు పలికిన ఒక మాట రెండవ అధ్యాయంలో మనం గుర్తు చేసుకుందాం. ఏమంటున్నాడు చూడండి, రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం. ఎట్లనగా, దేవుడు జ్ఞాన బలము గలవాడు, యుగములన్నిటను దేవుడు దేవుని నామము స్తుతి నొందదగినది గాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉండువాడు. వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములో ఉన్న సంగతులను ఆయన తెలియజేయును. వెలుగు యొక్క నివాస స్థలమును ఆయన యొద్ద ఉన్నవి. పిల్లారా, ఈ దినము God is reminding King Nebuchadnezzar that I have appointed you. నేను నిన్ను నియమించాను, నేను నీ జీవితానికి కర్తను అని గుర్తు చేశాడు. నేను నీకు ఇంత భోగ భాగ్యాలను ఇచ్చాను, ఈ రాజ్యాన్ని ఇచ్చాను, అధికారాన్ని ఇచ్చాను, అంతస్తునిచ్చాను, అధికారాన్ని ఇచ్చాను, బలాన్ని ఇచ్చాను, ధనధాన్యాలను ఇచ్చాను, నీ కింద సైన్యాధిపతులను ఇచ్చాను, సహస్రాధిపతులను ఇచ్చాను, నీకు చక్కని కుటుంబాన్ని ఇచ్చాను, భార్యనిచ్చాను, ఇవన్నీ కూడా నేనే నీకు ఇస్తున్నాను అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత అభివృద్ధి చెందాడు అన్న విషయాల్ని మనం చూసినట్టయితే దానియేలు రాజుని గురించి ఒక మంచి మాట రాస్తున్నాడు. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యములను, అధికారములను, బలమును, ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు, తమరు రాజులకు రాజై ఉన్నారు. దానియేలు నెబుకద్నెజరుని యొక్క జీవితాన్ని ఎలా వివరిస్తున్నాడంటే, హీస్ కింగ్ ఆఫ్ కింగ్స్. ఏ రాజు కూడా నిలబడనంత ఘనమైన రాజుగా దేవుడు నెబుకద్నెజర్ని తయారు చేశాడు. దేవుడు ఎందుకు ఆ రీతిగా ఒక వ్యక్తికి అంత అధికారం, అంత బలం, అంత శక్తి ఎందుకు ఇస్తాడు? తానే తనను బలపరచాడని, తన వలననే ఆ వ్యక్తి మరి ఎదగగలుగుతున్నాడు అని, తనకి ఇవ్వబడినవన్నీ దేవుడే అనే విషయాల్ని దేవుడు తెలియజేయాలని ఆశపడ్డాడు. ఇదినా నీ జీవితంలో మరి దేవుడు ఏదైనా చేసి ఉంటే, దేవుడు నీ జీవితంలో మరి నీకు మంచి చదువు ఇచ్చి, మంచి ఉద్యోగం ఇచ్చి, మంచి క్వాలిఫికేషన్ ఇచ్చి, తెలివితేటలు ఇచ్చి ఉంటే ఇదంతా నాదే అనే విర్రవీగుతనం నీకుందా? జాగ్రత్త. నెబుకద్నెజరు కూడా అలాంటి ఘనునిగానే దేవుడు చేశాడు. అందును బట్టే ఆయన ఈ మాటల్ని నెబుకద్నెజరు జ్ఞాపకం చేస్తాడు. So lesson one is, whatever a man acquires, it is been given by God. దేవుని వలననే ఆ వ్యక్తికి ఇవ్వబడుతుంది. కనుక ఇవ్వబడినటువంటి దేవుణ్ణి మరిచి ఇచ్చినటువంటి దేవుణ్ణి మనము ప్రక్కకు పారేసినట్లయితే చాలా నష్టంలోకి వస్తాం అన్న విషయాల్ని ఈ లెసన్లో మనం నేర్చుకోబోతున్నాం. పిల్లలారా, you are been blessed with some good jobs, good salary, good family, అన్ని రకాలుగా దేవుడు నిన్ను ఆశీర్వించాడే. ఎందుకు ఆశీర్వించాడు? నిన్ను తన బిడ్డగా చూసుకోవాలని, తన కుమారునిగా తన కుమార్తెగా నీవు ఉండాలని, నేనే నిన్ను ఆశీర్వదించానని తెలియజేయడానికి ఈ విషయాలన్నీ కూడా దేవుడు అందించాడు. సో ప్రియులారా, నంబర్ వన్, చాప్టర్ టూలో దేవుడు ఆ ప్రతిమను చూపించి ఇదంతా ఇచ్చింది నేనే అని జ్ఞాపకం చేశాడు.
మరి నెబుకద్నెజరు గుర్తుంచుకున్నాడా ఇవన్నీ? మర్చిపోయాడు. మనం మర్చిపోయినట్లే నెబుకద్నెజరు కూడా మర్చిపోయాడు. ఇరవై రెండు సంవత్సరాల కాలం ఏర్పడ్డది. After twenty two years of a life, Nebuchadnezzar didn't recognize who is his Lord. తన దేవుడు ఎవరో మరి ఆయన మరిచిపోవడం జరిగింది. కనుక దేవుడు రెండో పర్యాయం మూడవ అధ్యాయంలో తాను ఎవరో, తనకు మరి బలాన్ని అధికారాన్ని ఇచ్చింది ఆయన ఎవరో తన్ను తాను బయలుపరచుకోవాలని మూడో అధ్యాయంలోకి మనల్ని నడిపిస్తున్నాడు. మూడో అధ్యాయంలో దానియేలుకు ఉన్న ముగ్గురు స్నేహితుల్ని మనం చూడగలుగుతున్నాం. ఆ ముగ్గురు స్నేహితుల పేర్లు షద్రక్, మెషక్, అబేద్నెగోలు. ఒకరోజు రాజు ఆ దేశంలో ఒక ప్రతిమను నిలబెట్టి, నేనే దేవుణ్ణి, నా అంతటి వాడు ఎవడు లేడని ఆ విర్రవీగుతున్నటువంటి వేళ షద్రక్, మెషక్, అబేద్నెగోలు రాజు పెట్టిన ఆ ప్రతిమకు నమస్కరించలేదు. King became very angry and he was very furious. అలాంటి గడియల్లో ప్రియులారా, షద్రక్, మెషక్, అబేద్నెగోలు పలికిన మాటలు వింటే రాజునకు ఇంకా కోపం రగిలింది. చూడండి, వాళ్ళు పలికిన మాట రెండవ అధ్యాయము పదహారవ వచనం. షద్రక్, మెషక్, అబేద్నెగోలు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతకు నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అని అన్నారు. What a great furious leaders are these. ఎంత బలము కలిగిన వారు చూడండి. రాజుకు భయపడలే, రాజు ఆజ్ఞకు భయపడలే, రాజు యొక్క శిక్షకు భయపడలే, దేవ దేవునికి మాత్రమే భయపడ్డారు. నెబుకద్నెజరుకు ఆ విషయం చెప్పాలని దేవుడు ఆశపడ్డాడు. అయితే ఆ రోజు నెబుకద్నెజరు చాలా కోపం గించుకొని వారిని ఏడింతల అగ్నితో నిండిన గుండంలో వారిని పారవేసినప్పుడు దేవుని దేవుడు వారి మధ్యలోకి రావడం, దేవుని రూపాన్ని నెబుకద్నెజరుకు చూశాడు. చూడండి, ఇరవై ఐదో వచనంలో మనం చూడాలి. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను. రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేస్తిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు, రాజా, సత్యమే, రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు రాజు, మేము నలుగురు మనుషులను బంధింపలేక అగ్నిలో సంచరించుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చాను. పిల్లారా, ఆ దినం నెబుకద్నెజర్కి బాగా అర్థమైంది తాను ఎవరితో విరోధ భావం కలిగి ఉన్నాడో అర్థమై ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు, నెబుకద్నెజరు షద్రక్ మేషక్ అబేద్నెగోలను వీరి దేవుడు పూజార్హుడు, ఈయన తన దూతలను నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందురని తమ దేహముల అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేను ఒక శాసనమును నియమించుచున్నాను, అదేమనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థ్యము గల దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు అని ప్రకటించాడు. What a great statement. ఇప్పుడు ఆ రీతిన మనం గుర్తుంచుకోవాలి, Nebuchadnezzar could realize that only Jehovah is the true God. యెహోవా మాత్రమే నిజమైన దేవుడు అన్న విషయాన్ని ఆయన గ్రహించగలిగాడు. కానీ కొన్ని రోజులకు మరలా మర్చిపోయాడు. నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి నెబుకద్నెజరు మరలా దేవుడు ఆయనకు ఒక సూచన బయలుపరిచాడు, ఇంకొక కల ఇచ్చాడు. ఆ కలలో ఒక చెట్టు చాలా వృద్ధి అయింది. నేను చదువుతున్నాను నెబుక దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. ఆ చెట్టు వృద్ధి పొంది బ్రహ్మాండమైనదాయెను, దాని పై కొమ్మలు ఆకాశములంటున్నంతగా ఎత్తుగాను, దాని ఆకారము భూతలమంత విశాలముగాను ఉండెను. దాని ఆకులు సొగసుగాను దాని పండ్లు విస్తారముగాను కనబడెను. అందులో సమస్త జీవకోట్లకు చాలునంత ఆహారం ఉండెను. దాని నీడను అడవి జంతువులు పండుకొనును, దాని కొమ్మలు ఆకాశ పక్షులను కూర్చుండెను. సకల మనుషులకు చాలునంతగా ఆహారము దాని యందు ఉండెను. ప్రియులారా, అయితే ఈ పెద్ద వృక్షాన్ని ఆ దినం ఒక పరిశుద్ధుడు పద్నాలుగు వచనంలో ఇలా అన్నాడు, ఈ చెట్టును నరికేయండి, మొండెం మాత్రం ఉంచండి అని అన్నాడు. ఆ రీతిగానే దేవుడు మరొకసారి నెబుకద్నెజర్కి నేనే దేవుడను అని బయలుపరుచుకున్నాడు. ఇదే నీ జీవితంలో కూడా ఎన్నోసార్లు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పటికీ నీవైన మాట వినకుండా ఉంటుంటే దేవుడు ఆ ప్రతిమ ద్వారా మాట్లాడాడు. రెండవ అధ్యాయంలో. మూడవ అధ్యాయంలో ఆయన మరలా షద్రక్ మేషక్ అబేద్నెగో యొక్క అగ్నిగుండం ద్వారా మాట్లాడాడు. నాలుగో అధ్యాయంలో ఒక బ్రహ్మాండమైన చెట్టును చూపించి అక్కడ ఆయన మరలా తన వ్యక్తిత్వాన్ని జ్ఞాపకం చేశాడు. కానీ నెబుకద్నెజరుకు బుద్ధి వచ్చిందా? రాలేదు ప్రియులారా. ఒకరోజు నెబుకద్నెజరు ఇలాంటి సందర్భాన్ని జరిగిపోయిన తర్వాత పన్నెండు నెలల తర్వాత ఆయన అనుకున్నటువంటి మాటల్ని చూడండి. నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదువుతున్నాను. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధాని యందు బబులోనిలోని నగరుల యందు సంచరించుచు, రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకే నా రాజనా దానిని నగరులుగా నేను కట్టించి తిని కదా అని తనలో తాను అనుకొనెను. నాలుగు పర్యాయాలు ప్రియులారా నెబుకద్నెజరు ఈ మాటలు అంటే, నా బలాధికారం, నా ప్రభావ ఘనత, నా రాజధానిని నేనే కట్టించి తిని అని తనలో తాను అనుకున్నాను. ఇదేనా నీ జీవితంలో నువ్వు చదువుకున్న వైఖరి కానీ, లేకపోతే నువ్వు బ్రతుకుతున్న విధానం చూసి నేనే నా అంతటి వాడు ఎవడు లేడు అని అనుకుంటున్నావా? పిల్లారా, ఆ దినము నెబుకద్నెజర్కి సంభవించింది ఏంటో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ దినం దేవుడు, ఆకాశమందలి దేవుడు ఎప్పుడైతే తనలో తాను అలా అనుకుంటూ ఉన్నాడో, దేవుడు నెబుకద్నెజర్కి ఇచ్చిన మాటలు చూడండి. ముప్పై ఒకటో వచనం చదువుతున్నాను చూడండి. రాజు నోట ఈ మాటలుండగానే ఆకాశం నుండి ఒక గొప్ప శబ్దము వచ్చెను. ఎలనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తన యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువులే గడ్డి మేయుచు సర్వోన్నతుడగు దేవుడు మానవులను రాజ్యములపైన అధికారి అయి ఉండి తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకున్నంత వరకు ఏడు కాలములు నీవిలాగు జరుగునని చెప్పాను. ఆ రీతి పిల్లారా, ఏడు కాలములు గొప్ప రాజు, రాజులకు రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఒక పశువులాగా అయిపోయాడు, గడ్డి మేశాడు, గోర్లన్నీ కూడా ఒక పశువులాగా మొలిచాయి. ఆకాశము క్రింద మరి ఆయన ఎలా ఉన్నాడో నేను చదువుతున్నాను. అతడు పశువు వలె గడ్డి మేసెను, ఆకాశం మంచు అతని దేహమును తడపగా అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటియు, అతని గోర్లు పక్షుల గోర్లు వంటియు ఆయన.
అలా నెబుకద్నెజరు జీవితానికి కావాల్సిన పాఠాన్ని నేర్పించాడు. ఆఫ్టర్ త్రీ ఎగ్జార్టేషన్స్, మూడు రకాలైన హెచ్చరికలు అయిపోయిన తర్వాత నెబుకద్నెజరు ఏమన్నాడో తెలుసా? ముప్పై నాలుగు వచనంలో ఇలా అన్నాడు. ఒకరోజు ఆకాశం వైపుకు చూచి ఇలా పలికిన మాటలు నిన్ను చదువుతున్నాను. ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనే నా కండ్లు ఆకాశమునకు ఎత్తి చిరంజీవియగు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని. ఆయన ఆధిపత్యమును చిరకాలం వరకు, ఆయన రాజ్యమును తరతరముల వరకు ఉన్నవి. భూనివాసులందరూ అతని దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనల ఎదుటను భూనివాసులెడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని అతనితో చెప్పుటకు ఎవరునూ సమర్థులు కారు. ఆ రీతిగా ఎప్పుడైతే నెబుకద్నెజరు తన జీవితంలో నిజమైన దేవుడు ఎవరో తను తెలుసుకున్నాడు, తిరిగి ఆయన రాజ్యం మీద కూర్చోగలిగాడు, సింహాసనం మీద కూర్చోగలిగాడు, తన తలకు కిరీటం పెట్టబడ్డది, తిరిగి తన రాజ్య దండం పట్టుకొని రాజ్య పాలన చేయగలిగాడు. పిల్లారా, ఈ దినం యవన బిడలంగా మన లెసన్ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, గాడ్ ఆల్వేస్ రెబ్యూక్స్ అస్. ఆయన హెచ్చరికలు చేస్తూనే ఉంటాడు. నెబుకద్నెజరుకు మూడు పర్యాలు హెచ్చరికలు చేశాడు. తదుపరి ఆయన పతనాస్థితి ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవుని తట్టు తిరిగాడు, దేవుడు ఆయనకు మరలా తన రాజ్యాన్ని ఇచ్చాడు. ఈ దినం నేర్చుకోవాల్సినటువంటి పాఠం యవన బిడ్డలంగా ఏంటంటే, దేవుడు మనకిస్తున్న అవకాశాన్ని మనం పాడు చేసుకోవద్దు. దేవుణ్ణి దేవునిగా గుర్తెరగాలి. ఆయన నువ్వు దేవునిగా గుర్తెరగనట్లయితే నీ జీవితంలో చాలా నష్టాన్ని అనుభవిస్తావు. చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకోకుండా నీ జీవితాన్ని సరైన సమయంలో దేవుని తట్టు త్రిప్పుకో. దేవుడు నిశ్చయంగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ఆమేన్. నమ్మదగిన దేవ, సత్యస్వరూపమైన తండ్రి, ఈవేళ నీవిచ్చిన మంచి పాఠాలకే వందనాలు. యవన బిడ్డల జీవితాల్లో సమృద్ధిగా ఈ పాఠము మరి వారు నేర్చుకొని నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.